Hello guys, welcome back to Shiva Vibes. అరే అనుకున్నదొక్కటే అక్కడ అవుతుంది ఇంకొక్కటే, అసలు ఏమవుతుందో తెలియకుంది రా బిడ్డ. అసలు ఒక్కొక్క ట్విస్ట్ వింటుంటే ntr neel సినిమాల్లో మామూలు ట్విస్టులు కాదమ్మా. ఏంటి సినిమా అప్పుడే రిలీజ్ అయిపోయిందా అనే రేంజ్లో వాళ్ళు ట్విస్టులు ఇస్తున్నారు. మనము వావ్ అని ఫీల్ అయిపోతూ ఉన్నాం. ఇప్పుడు ఏం ట్విస్ట్ వచ్చిందిరా అంటే ntr neel అని ఒక్క సినిమా కాదు, 2 పార్ట్స్. ఎస్, ఇప్పుడు అఫీషియల్గా అయితే రాలే కానీ బట్ ఇదైతే కన్ఫామ్గా కన్ఫర్మేషన్ భయ్యా. ఎస్, నాకున్న పరిధిలో సో మొత్తానికి ఇదైతే పక్కా పక్కా ఇన్ఫర్మేషన్ భయ్యా ఇదైతే. సో ఇప్పుడు ntr neel అనేది ఒక పార్ట్తో తీయేద్దాము, డ్రీమ్ ప్రాజెక్ట్ ntr neel Prashanth నీల్కి అని చాలా మంది చెప్పుకొచ్చారు, prashanth neel కూడా చెప్పుకొచ్చాడు. సో ఓకే, బాగానే ఉంది. అందులో టెక్నీషియన్స్ కూడా ఫిక్స్ అయిపోయారు, ఇది ఒకే పార్టే, రెండో పార్టీకి అస్సలు సమస్య ఉండదు ఇంకా అని. బట్ ట్విస్ట్ చూస్తే తీరా ఇది 2 పార్ట్స్గా రాబోతుంది అని ఒక బాంబు పేల్చారు. నిజంగా మైండ్ పోయింది అందరికీ. ఎందుకురా అంటే ఒక్క పార్టే ఇప్పుడు లాగుతున్నది కష్టము. ఆల్రెడీ సాలార్లో 2 పార్ట్స్ అనేసాడు, పార్ట్ తీసి పార్ట్ 1 తీసాడు, ఇంకా పార్ట్ 2 రెడీగా ఉన్నాడు. సాలార్ కూడా మంచి కిక్కే అయింది, అందులో మంచిగా బిల్డ్ చేశాడు క్యారెక్టర్లు కూడా బాగానే ఉంది. అండ్ సెకండ్ పార్ట్ కూడా స్కోప్ ఉండే సినిమాని అది కూడా, అందులో డౌట్ ఏమీ లేదు. ఏదో తీయాలని అయితే తీయలేదు. బట్ ఇప్పుడు ntr neel అవసరమా భయ్యా? ఎస్, పాజిటివ్గా చెప్తున్నా భయ్యా, అవసరమా? అసలు నిజంగా ntr నీల్కి అంత ఉందా అనిపిస్తుంది భయ్యా. ఏదో కొత్త కొత్త స్టోరీ అంటారు, కొత్త సబ్జెక్ట్ అంటారు, అది ఒక వేరే లెవెల్ ఇంటర్నేషనల్ సినిమా అంటారు. ఓకే బాగుంది, ఒక్క పార్ట్తో తీస్తే బెస్ట్ భయ్యా. వీళ్ళు ఏమంటే ఇప్పుడు వీళ్ళకి వచ్చిన సమస్య 3 hours 40 minutes వస్తుందంట సినిమా. 3 hours 40 minutes వస్తే దీన్ని వద్దు హీరో అండ్ డైరెక్టర్ మాట్లాడుకునేసి మనం 2 పార్ట్స్గా తీద్దామని మాట్లాడుకునేసారంట, కన్ఫర్మ్ చేసుకున్నారంట. కానీ ఇక్కడ 3 hours 40 minutes వస్తే ప్రాబ్లం ఏంటి? ఒక 20 minutes అన్న ట్రిమ్ చేసి 3 hours 20 minutes full movie వదిలేస్తే బెస్ట్ కదా. అప్పుడు స్టోరీ కూడా అంతా చెప్పినట్లు అయిపోతుంది. సో ఒక పార్ట్లో సినిమా వచ్చినట్లు అయిపోతుంది. అండ్ ఆడియన్స్ కూడా ఈ పార్ట్ 1 పార్ట్ 2 గొడవ చూసి చూసి బేజారెక్కిపోయారు. సో ఒక సబ్జెక్ట్ అనేది ఆడియన్స్కి ఎక్కితేనే అండ్ ఒక లెవెల్లో ఉంటేనే ఆ సబ్జెక్టు పార్ట్ 2కి రెఫరెన్స్ కూడా ఒక లెవెల్లో ఉంటేనే ఆదరిస్తున్నారు భయ్య. సో ఇప్పుడు ఎత్తుకొచ్చి మేము 3 hours 40 minutes వస్తుంది, సో మొత్తానికి మేము ఇంకా కొంచెం సాగదీసి ల్యాగ్ చేసి మేము 2 పార్ట్స్గా తీసేస్తామంటే కుదరదు. ఇక్కడ అన్ని కేజీఎఫ్లు అయిపోవు, అన్ని బాహుబలులు అయిపోవు, అన్ని పుష్పాలు అయిపోవు. సో ఏ దానికి ఉండాలో ఆ దానికి ఉంటుంది. సో నాకు అదే కొంచెం డిసప్పాయింట్గా అనిపిస్తుంది భయ్య. పార్ట్ 1 ఒక్కటే వచ్చింటే బాగుండేది. సో ఏదో ఇంకా మెస్మరైజ్ చేస్తే ఇక సబ్జెక్ట్ కూడా ఒక రేంజ్లో ఉంటుందంటున్నారు. ఉంటే గనక మెస్మరైజ్ చేస్తే గనక ఇంకా చరిత్ర సృష్టిస్తుంది అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
చూద్దాం, ఇంకా మన చేతిలో ఏం లేదు, మొత్తం ఇంకా prashanth neel చేతిలోనే ఉంది. సో చూడాలి ఎలాగా ప్రజెంట్ చేయబోతున్నాడో. ఖచ్చితంగా నేనైతే బాగా ప్రజెంట్ చేస్తాడు అనుకుంటున్నా. ఇంకా 2 parts అంటే 3 hours 40 minutes అంటే ఇప్పుడు కనీసం 2 parts రావాలంటే ఇప్పుడు ఆ 3 hours 40 minutesని ఇప్పుడు 5 hours 30 minutes చేయాలి. ఎస్, కనీసం 5 hours అన్నా చేయాలి. అంటే 2.5 hour 2.5 hour ఉండాలి ఒక్కొక్క పార్ట్. ఇప్పుడు అంటే 3 hours 40 minutes కనీసం అంటే గంట 20 నిమిషాలు ఎక్కువ చేయాలి ఇప్పుడు వాళ్ళు. కనీసం అంటే చీప్లో చీప్ గంట 20 నిమిషాలు ఎక్కువ చేయాలంటే వీళ్ళు ఎలివేషన్ సీన్స్ అన్నా రాసుకోవాలి. ఇప్పుడు prashanth neel స్టోరీ వైజ్ కొంచెం ల్యాగ్ అన్నా తీయాలి, లేదంటే ఆ ల్యాగ్ తీస్తే మాత్రం ఒప్పుకోరు. గంట 20 నిమిషాలు ఖచ్చితంగా స్టోరీ ఉండే ఉండాలి అక్కడ. సో ఎలా తీస్తాడో సామికే తెలాలి. ఇంకా చూద్దాం అలా ఎలా తీయబోతున్నాడో. ఖచ్చితంగా prashanth neel NTR అంతా గోమర్లు అయితే కాదు భయ్యా నాకు తెలిసినంత వరకు. ఖచ్చితంగా ఇంపాక్ట్ఫుల్గా ఉంది కాబట్టి స్టోరీ ఇంకా మనం సాగదీయడానికి కాదు, ల్యాగ్ చేయడానికి కాదు, ఖచ్చితంగా స్టోరీ ఇంకా మనం రాయొచ్చు అని ఒక్క తీసుకొని వాళ్ళ డెసిషన్ ముందుకెళ్ళాలని నేను అనుకుంటున్నా. మరి మీరేమనుకుంటున్నారు? ల్యాగ్ చేస్తారనుకుంటున్నారా? First part 1 part 2 best decision అనుకుంటున్నారా? లేకపోతే పార్ట్ 1 బెస్ట్ భయ్యా ఎందుకు అనుకుంటున్నారా? తప్పకుండా కామెంట్లో తెలియజేయండి భయ్యా. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, ఇక వాళ్ళ చేతికి వదిలేద్దాం. ఒక లైక్ చేసుకొని ఒక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టి అలా చెక్ చేయండి మళ్ళీ.